తెలంగాణ హైకోర్టు TSHC రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి వివిధ ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ను విడుదల చేసింది. ఈ నియామక ప్రక్రియ తెలంగాణ రాష్ట్ర హైకోర్టు మరియు తెలంగాణ జ్యుడిషియల్ మినిస్టీరియల్ మరియు సబార్డినేట్ సర్వీస్ కొరకు ఉద్యోగాలు నియామకం కానున్నాయి. దీని ద్వారా ప్రతి జిల్లా కోర్టులలో వివిధ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. మనం ఈ రోజు ఈ వీడియోలో ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎలా ఉంటుంది అనే విషయాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఇంకా ఏమన్నా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, నేను అందరికీ తప్పకుండా రిప్లై ఇస్తాను. దరఖాస్తు ఫీజు ముఖ్యమైన తేదీలు: ఓసీబీసీ వర్గాలకు ఆరు వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు నాలుగు వందల రూపాయలు. చెల్లింపు విధానం ఆన్లైన్ ద్వారా. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. వయస్సు పరిమితి జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి. కనిష్ట వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్ట వయస్సు ముప్పై నాలుగు సంవత్సరాలు. వయసు సడలింపు నిబంధనల ప్రకారం వర్తిస్తుంది. అర్హత: అభ్యర్థులు కింది విద్యార్హతలను కలిగి ఉండాలి. పదవ తరగతి ఉత్తీర్ణత, పన్నెండవ తరగతి ఉత్తీర్ణత, సంబంధిత విభాగంలో డిగ్రీ. ఖాళీలు: తెలంగాణ రాష్ట్ర హైకోర్టు కోసం ఈ కింది పోస్టులు కలవు. కోర్ట్ మాస్టర్స్ పర్సనల్ సెక్రటరీస్ పన్నెండు పోస్టులు, కంప్యూటర్ ఆపరేటర్ పదకొండు పోస్టులు, అసిస్టెంట్స్ నలభై రెండు పోస్టులు, ఎగ్జామినర్ ఇరవై నాలుగు పోస్టులు, టైపిస్టు పన్నెండు పోస్టులు, కాపీయిస్టు పదహారు పోస్టులు, సిస్టమ్ అనలిస్ట్ ఇరవై పోస్టులు, ఆఫీస్ సబార్డినేట్స్ డెబ్బై ఐదు పోస్టులు. Telangana judicial ministerial subordinate service కోసం ఈ కింది పోస్టులు కలవు. స్టెనోగ్రాఫర్ గ్రేడ్ త్రీ నలభై ఐదు పోస్టులు, టైపిస్టు అరవై ఆరు పోస్టులు, కాపీయిస్టు డెబ్బై నాలుగు పోస్టులు, జూనియర్ అసిస్టెంట్ మూడు వందల నలభై పోస్టులు, ఫీల్డ్ అసిస్టెంట్ అరవై ఆరు పోస్టులు, ఎగ్జామినర్ యాభై ఒక్క పోస్టులు, రికార్డ్ అసిస్టెంట్ యాభై రెండు పోస్టులు, ప్రాసెస్ సర్వర్ నూట ముప్పై పోస్టులు, ఆఫీస్ సబార్డినేట్స్ నాలుగు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు.
ఈ నోటిఫికేషన్లోని ఒక్కొక్క పోస్ట్ వారీగా వాటి జీతం, అర్హత, ఎలా అప్లై చేయాలి, చివరి తేదీలు, సెలక్షన్ మరియు పరీక్ష విధానం గురించి పూర్తి వివరణతో కూడిన వీడియో మన ఛానల్లోని ప్లేలిస్ట్లో హైకోర్ట్ జాబ్స్ అని యాడ్ చేసి పెట్టాను. అక్కడ మీకు కావాల్సిన ఉద్యోగం యొక్క పూర్తి వివరాలు చూడవచ్చు. మరిన్ని ఉద్యోగ అవకాశాలు, నోటిఫికేషన్లు కొరకు మన JOB ASPIRANTS CHANNEL ను సబ్స్క్రైబ్ చేసి వీడియోలను వీక్షించండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి.